దేవరుప్పుల మండలం సీతారాంపురంలో గీత కార్మికుడు గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి జనగామ జిల్లా బీఆర్ఎస్ నాయకులు, గౌడ సంఘం రాష్ట్ర నాయకులు బబ్బూరి శ్రీకాంత్ గౌడ్, పల్ల సుందర్ రామరెడ్డి, ఎళ్ల సుందర్, బస్వ మల్లేశం తదితరులతో కలిసి ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ సుమారు మూడు వందల యాభై ఏళ్ల క్రితం ఆనాటి మొఘల్ పాలకులు దౌర్జన్యాలకు, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ సమకాలీన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని పేర్కొన్నారు. ముఖ్యంగా తెలుగుగడ్డపై తిరుగుబాటు చేసి ముప్పై మూడు కోటలను జయించి స్వతంత్ర రాజ్యాలను ఏర్పాటు చేసిన గోల్కొండ కోటను ఆరు నెలల పాటు పాలించిన గొప్ప బహుజన వీరులు అని అన్నారు.
బస్సు అబ్బయ్య సన్నా రామచంద్ర.